జూన్ నాటికి వంశధార ప్రాజెక్టు పూర్తి చేసేలా చర్యలు చేపడుతున్నట్లు మంత్రి అచ్చెన్నాయుడు చెప్పారు. రెండు వేల ఇరవై ఆరు కల్లా ఆఫ్ షోర్ ప్రాజెక్టు సైతం పూర్తి చేస్తామన్నారు. శ్రీకాకుళం జిల్లా సర్వసభ్య సమావేశంలో ఆయన పాల్గొన్నారు. వాడివేడిగా సాగిన జడ్పీ సమావేశంలో జిల్లాలో తాగునీటి సరఫరాలో ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని అధికారులను మంత్రి ఆదేశించారు.
మనస వాచ కర్మణ చిత్తశుద్ధితో ఈ జిల్లాను ఏదో ఒకటి చేయాలి. వంశధార ప్రాజెక్టు డెబ్బై నాలుగు శాతం పూర్తి చేశాం. ఐదు సంవత్సరాలకు ఐదు పైసలు పెట్టలేదు. మీరు అడగాలి కదా, ఎవరైనా నోరిప్పాలి కదా. మళ్ళీ ఇప్పుడు నూట యాభై కోట్లు పెట్టి రేపు జూన్ నాటికి వంశధార ప్రాజెక్టు పూర్తి చేయాలని ప్రయత్నం చేస్తున్నాం. రెండు వేల ఇరవై ఆరు ఆఫ్షోర్ పూర్తి చేసి అందులో నీరు నిలబెట్టాలని తాపత్రయంతో పనిచేస్తాం. అందరూ సహకరించండి. తప్పుంటే తప్పని చెప్పండి, ఎక్కడైనా ఎవరికైనా ఇబ్బంది కలిగితే ఇబ్బంది కలిగితే చెప్పండి. అందరూ కలిసికట్టుగా ఈ జిల్లాలో అన్ని వనరులు ఉన్నాయి, కానీ మనం ఉపయోగించుకోకపోవడం వల్ల ఈ సమస్యలన్నీ వచ్చాయి. ఈ రోజు ఒక పాజిటివ్ యాటిట్యూడ్తో మన పని మనం చేయాలి. చిత్తశుద్ధితో ఈ జిల్లాను అభివృద్ధి చేయాలని పనిచేస్తున్నాం.